Welcome to VVB 9 NEWS. NTR జిల్లా జగ్గయ్యపేట విద్యార్థులు తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, పెద్దలను గౌరవించి ఉన్నత స్థాయికి ఎదగాలి అని శాసనసభ్యులు శ్రీరాం రాజగోపాల్ తాతయ్య అన్నారు. శనివారం జగ్గయ్యపేట నియోజకవర్గంలో జగ్గయ్యపేట మండలం షేర్ మహమ్మద్ పేట, వత్సవాయి మండలం వత్సవాయి గ్రామం, పెనుగంచిప్రోలు మండలం పెనుగంచిప్రోలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులను గౌరవించి మంచి విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదిగేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నేడు టీచర్స్ పేరెంట్స్ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రాష్ట్రంలోని విద్యార్థులను వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను అనుసంధానం చేసే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగిందన్నారు. విద్యార్థులకు రుచికరమైన భోజనం, బట్టలు, పుస్తకాలు, నాణ్యమైన విద్య అందించి విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం కల్పించే ఈ అవకాశాలన్నీ విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లల నడవడిక, వారు సాధించే మార్కులు తదితర విషయాలపై దృష్టి సారించి తన పిల్లలు మంచి మార్గంలో నడిచే విధంగా చూడాలన్నారు. రాబోయే 5 సంవత్సరాలలో భారతదేశంలోనే మన రాష్ట్రం విద్యాభివృద్ధిలో నెంబర్ 1 స్థాయికి ఎదిగే విధంగా రాష్ట్రాన్ని విద్యా హబ్గా అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు.
పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, పిల్లలకు అవసరాలు ఏమిటి అన్ని విషయాలు డిస్కస్ చేసుకుంటూ ఇంకా ఏమైనా చేర్పులు మార్పులు చేయాలా, పిల్లలకైనా అవసరమైతే అవసరాలు ఏ విధంగా తీర్చాలి, తల్లిదండ్రులు సలహా ఇస్తే ఆ తల్లిదండ్రుల సలహా ప్రకారం ఉపాధ్యాయులు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే దాన్ని పరిష్కారం చేయడం కోసం ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేసి ప్రభుత్వ పాఠశాలలో ఎక్కువ మంది పిల్లలు జాయిన్ అయ్యే విధంగా టీచర్లు చెప్పడం కానీ, మీ ఆలోచన కానీ, లేకపోతే పిల్లలు చేర్పు మార్పులు చేస్తే తప్పకుండా మంచి సమాజం ఏర్పడుద్ది. ప్రత్యేకంగా మరి ప్రభుత్వ పాఠశాలకి అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్కి తేడా ఏంటి ఒకసారి ఆలోచిస్తే, ఏ ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఇటువంటి బిల్డింగ్స్ ఉండవు, ఈ విధంగా ప్లే గ్రౌండ్ ఉండదు. అదేవిధంగా టీచర్లు కూడా చాలా మెరిట్ ఉన్న టీచర్లు. ఎందుకంటే 1000 మంది పరీక్షలు రాస్తే డిఎస్సిలో 10 మంది మాత్రమే సెలెక్ట్ అవుతారు, ఉద్యోగాలు చేస్తారు. అంటే బాగా మెరిట్ ఉన్న టీచర్లే మీకు వస్తారు. అంటే ఎక్కడ కూడా ప్లే గ్రౌండ్ ఉంది, డైట్ కూడా వీక్లీ 5 డేస్ ఎక్కిస్తారు. గవర్నమెంట్ స్కూల్లో స్ట్రెంగ్త్ ఎందుకు తక్కువ ఉంటుంది, మార్కులు ఎందుకు తక్కువ వస్తున్నాయి అని ఒక్కసారి ఆలోచిస్తే నిజంగా మనందరం కూడా కష్టపడి.